తిరుపతి జిల్లా సత్యవేడు బీజేపీ ప్రభుత్వం కేంద్ర పథకాలు ఏవేవి ప్రవేశపెడుతున్నారు, వికసిత భారత్ ప్రచార రథాల కార్యక్రమాల ద్వారా ప్రతి మండలంలో పంచాయతీలలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, వీటికి విశేష స్పందన ప్రజల నుండి లభిస్తున్నదంటూ తిరుపతి జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
గ్రామాల్లో విడిచిన వికసిత భారత్ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పేద ప్రజల కోసం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి తెలియజేస్తూ ఉంటే ప్రజలు ఇన్ని సంక్షేమ పథకాలు కేంద్ర ప్రవేశపెడుతుందా అని అంటూ ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు. కొన్ని పథకాలు తెలుసునని మరికొన్ని పథకాలు తెలియజేయడంతో బీజేపీ పార్టీ శ్రేణులకు తెలుపుతున్నారు. ఈ సంక్షేమ పథకాలు కూడా అందే విధంగా చూస్తామంటూ బీజేపీ పార్టీ శ్రేణులు గ్రామ ప్రజలకు భరోసానిస్తున్నారు అంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా భారతీయ జనతా పార్టీ సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గం యొక్క సమావేశం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సంస్థాగతమైన విషయాల్ని చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనకి దాదాపుగా ఎన్నికలకి దగ్గరకు వచ్చేటువంటి సమయం, అతి సమీపంలో ఎన్నికలు డిక్లేర్ అవుతున్నాయి. సో కాబట్టి ఎన్నికలకి సమాయత్తం అవడం కూడా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. సో ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను చాలా గొప్పగా మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటానని. కానీ ఈరోజు చూస్తే ఏ రంగంలో కూడా మంచిగా చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ 1వ తారీఖు పోయింది, జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదు. అట్లాగే రైతులకి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు ఇవ్వలేదు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలు ఇవ్వలేదు. ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా పూర్తిగా విఫలమైనారని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్నాం. సో అన్ని రకాల్లో ఈ విఫలమైనటువంటి సందర్భంగా ప్రజలకి ఏమైతే చేయాలనో అవన్నీ చేయకుండా అనేక రకాల విషయాల్లో అన్నింటిలో కూడా నష్టాన్ని జరపడము, ఈ యువత ఉద్యోగాల కల్పన అనేది పూర్తిగా విస్మరించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత వివిధ రాష్ట్రాలకి లేకపోతే విదేశాలకి వెళ్ళవలసినటువంటి అవసరం తప్ప ఇక్కడ చూద్దామంటే కూడా ఉద్యోగాలు లేకుండా పోయాయి. అది ఒకవైపు జరుగుతుంటే, ఒకవైపు నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే నంబర్ 1గా తీసుకొస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ యువత కోసం అని చెప్పి 20 లక్షల కోట్ల రూపాయలతో ఆత్మనిర్భర్ భారత్ని ఏర్పాటు చేసి అందులో make in India, made in India అనే స్కీమ్స్ ద్వారా, MSME అనే scheme, micro small medium entrepreneurship ద్వారా వీళ్ళకి ఉద్యోగాల కల్పన సొంతంగా చేసుకునేలాగా, పరిశ్రమలు స్థాపించుకునేలాగా, కంపెనీలు పెట్టుకునేలాగా ప్రోత్సహించి యువతని ముందుకు తీసుకొస్తున్నారు. ఇట్లా జరుగుతూ అలాగే రైతులకి అనేక రకాల సౌకర్యాలని కల్పిస్తూ రైతులకి ఆదుకుంటున్నారు. అట్లాగే మహిళలకి ఉజ్వల స్కీమ్ కింద వాళ్ళకి కావాల్సినటువంటి గ్యాస్ కనెక్షన్స్ ఉచితంగా ఇవ్వడము, అట్లాగే వాళ్ళకి ఈ డెలివరీ టైంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పౌష్టికాహారము మరియు 6,000 రూపాయలు డబ్బులు ఇవ్వడము, అట్లా ప్రతి విషయంలో కూడా విద్య, వైజ్ఞానిక అంటే సైంటిఫిక్ విషయంలో కావచ్చు, ఇంటర్నేషనల్ విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ ఈ రాష్ట్రం మాత్రము పూర్తిగా వెనకబడిపోతుంది. ఈ రాష్ట్రం అభివృద్ధి అనేది పూర్తిగా నిల్లైపోతుంది. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉండారు. ఈ ఏదైతే ప్రామిస్ చేశారో, ఏదైతే ప్రజలకు చేయవలసినటువంటి కార్యక్రమాలు చేయలేదో వాటి కోసం అని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎలా బుద్ధి చెప్తారో చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ కార్యక్రమాలు ప్రజలకు ఏమైతే ప్రామిస్ చేశారో, ఏవైతే ప్రజా నిధులతో చేయవలసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా చక్కగా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లా చేయని పక్షంలో మేము కూడా ఉద్యమాలు ఎక్కువగా చేయాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.